12వ అధ్యాయం మొత్తం అమ్మవారు తాను చెప్పినటువంటి విషయం వస్తుంది. అంటే ఈ యొక్క సప్తశతి ఎవరైతే పారాయణ చేస్తారో, లేదా ఈ నా చరిత్రని ఎవరైతే చెప్పుకుంటారో, వింటారో, అలాగే శరత్కాలే మమైత్ పూజ క్రియతే యాచవార్షకి అంటూ అమ్మవారు చెప్తుంది.
ఎలాంటి అంశం? హ్మ్. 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 హ్మ్.
ఈ శరత్కాలంలో ఎవరైతే నా పూజను ఆచరిస్తారో, ఎవరైతే ఈ నా చరిత్రని చదువుతారో, వింటారో భక్తి శ్రద్ధలతో, వారి ఇంటిలో నేను కొలువై ఉంటాను, అక్కడి నుంచి కదలనని చెప్తుంది అమ్మవారు.
చివరగా సప్తశతి ముగిసే సమయానికి అమ్మవారు ఫలశ్రుతి.
చివరిగా అమ్మవారు ఫలశ్రుతి ఇంకెవరో చెప్పింది కాదు, అమ్మవారే చెప్పింది.
హ్మ్. స్వయంగా.
ఇంకా అది ఎంత పవర్ఫుల్ ఉండాలి చెప్పండి సప్తశతి.
ఓకే. హ్మ్. అద్భుతం.
అందుకోసమనే అమ్మవారు అందులోనే చెప్తుంది ఒక చోట, ఒక దీపస్తంభంలో నన్ను ఆవాహన చేసి నన్ను ఈ సప్తశతితో అర్చన చేయడము, ఇదొక ప్రక్రియ ఉంది.
హ్మ్.
ఫలాలు పుష్పాలు అన్నీ నాకు సమర్పణ చేయడము.
హ్మ్.
అంతేకాకుండా వహ్నిహోమం అంటే అగ్నిలో ఈ సప్తశతి అంతా చెబుతూ నాకు ఆహుతి వేయడము.
హ్మ్. హ్మ్.
ఎటువంటి అసలు తీరనటువంటి ఇది కష్టాలు, పీకల దాకా వచ్చిన కష్టాలున్నా ఈ సప్తశతి పారాయణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉపశమనం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.